Hi friends, welcome to my channel. ఈరోజైతే మా పిల్లలైతే పొలంకి అయితే వచ్చారు. వాళ్ళకి స్కూల్కి హాలిడేస్ కదా, అందుకనైతే పొలంలోకి అయితే వచ్చారు అలా షికారుగా. మరి వాళ్ళైతే పొలంలోకి వచ్చారు కదా, అందుకని వాళ్ళకైతే నేను న్యాచురల్గా దొరికే food అయితే పెడదాం అనుకున్నాను. అదేంటంటే తాటి ముంజలండి. ఇవి సీజనల్గా దొరికేవి, మనకి ఈ ఎండాకాలంలోనే ఇవి దొరుకుతాయండి. ఇవి చాలా హెల్త్కి మంచిదండి. దీంట్లో కాల్షియం ఇంకా కొన్ని విటమిన్స్ అయితే ఉంటాయని మనకి డాక్టర్లు అయితే చెప్తుంటారు. సో అందుకనైతే నేను వాళ్ళకైతే తాటికాయలు అయితే కోస్తున్నానండి. ఇవైతే మా వాడికి మా పాపకైతే చాలా ఇష్టం అండి. వాళ్ళు పొలంలో పెట్టాలని తీసుకొచ్చి వాళ్ళని లైవ్గా తాటికాయలు కోసి పెట్టాలని అనుకున్నాను. అదైతే ఈరోజైతే కుదిరింది నాకు. మీరు కూడా మీ పిల్లలకి ఇలాగే లైవ్లో అయితే తాటి ముంజలు కానీ కోసి పెడుతుంటే ఒక లైక్ అయితే చేయండి మన వీడియోని ఫ్రెండ్స్ తప్పకుండా. మా వాడైతే ఇంకా తాటికాయలు అయితే తినడం స్టార్ట్ చేశాడు. మా వాడు పొలానికి వచ్చేళ్ళకే అంతలోకే తాటికాయలు అయితే అన్నీ అయిపోయాయి ఆల్మోస్ట్. అంటే అందరూ అదే పనిగా ఉన్నారు. మా పొలం అయితే ఊరికి దగ్గరలో ఉంటుంది కాబట్టి అందుకని అందరూ ఇక్కడికే తాటికాయలకైతే వచ్చి మొత్తం అయితే ఖాళీ చేశారు ఫ్రెండ్స్.
మా నాన్న అయితే తాటికాయలు కోస్తున్నాడు. ఇది అదిగో దాని పక్క పొలం మాది, ఇది మంద కాదులే. ఇదో కూర్చోను, ఇదో మా నాయన తాటికాయలు వస్తున్నాడు.
ఫ్రెండ్స్, మాకు వచ్చిన వర్కర్లు అయితే కొంచెం బెస్ట్గా పనిచేశారని వాళ్ళకైతే చిన్న ట్రీట్ అయితే ఇద్దామని అనుకున్నాను. సో అందుకని అయితే చికెన్ తెచ్చి అయితే వాళ్ళకైతే కర్రీ చేసి అయితే పెడదామని అనుకొని దానికోసం అయితే ప్రిపేర్ చేస్తున్నాము. మా వాళ్ళైతే ముందు ఫస్ట్ టమోటాలు అవి కోస్తున్నారు ఫ్రెండ్స్. ఇదైతే రసము చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉందో, చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంది. అది చూసారా ఆ పాత్ర, అదైతే పాతకాలంలో ఉండేది, ఇప్పుడు కొంతమంది వాడుతున్నారు ఫ్రెండ్స్. ఇంకైతే చికెన్ వండడం అయితే స్టార్ట్ చేసేసారు. ఫ్రెండ్స్, వంట చేసేవాళ్ళు వంట చేస్తుంటే నేనైతే నా పనులు అయితే ఉన్నాను. ఎవరి పని వాళ్ళు చేయాలి కదా, సో అందుకని నా పని అయితే నేనైతే చేస్తున్నాను. ఫ్రెండ్స్, మాకు వచ్చిన వర్కర్లు అయితే ఎంత ఎండ అయినా కానీ లెక్క చేయకుండా అయితే వాళ్ళ వంతు వాళ్ళైతే చాలా కష్టమైతే చేశారు. సో అందుకనైతే మనకి వాళ్ళ వర్క్ అయితే నచ్చి మనం ఈ ట్రీట్ అయితే ఏర్పాటు చేయడం అయితే జరిగింది.
ఏది ఏమైనా పొలంలో ఇలా వంట చేసుకుని తింటుంటే అప్పుడప్పుడు మనకి విహారయాత్రకు వెళ్ళినప్పుడు వనభోజనాలు చేసిన ఫీలింగ్ అయితే కలుగుతుంది. చాలా అంటే చాలా మనసుకైతే రిలీఫ్గా ఉంటుంది. అప్పుడప్పుడు మీరు కూడా ఇలాగైతే ట్రై చేయండి ఫ్రెండ్స్.
నీళ్ళు పోద్దామా? ఏ మంచిలే.
నాకేం తెలుసు, ఇందాక మనం కిడ్నీ కాయ కోసుకున్నా, అప్పుడు నువ్వు కోసుకున్నా.
చాకు మంచం మీద ఉంది. అలా గుడ్డ తీసుకో, మూత తీసుకో.
ఫ్రెండ్స్ ఇప్పుడైతే కొంచెం నీడబడింది.
పని వాళ్ళు అయితే వాళ్ళ పనులు అయితే ఫుల్ బిజీగా ఉన్నారు. ఇంకా సేపట్లో అయితే భోజనానికి అయితే వస్తారు వాళ్ళు. వాళ్ళు వచ్చిన వెంటనే అయితే మనం వడ్డించడం అయితే జరుగుతుంది వాళ్ళకి. ఫ్రెండ్స్, మా పిల్లలైతే పత్తిలో అయితే ఏ విధంగా అయితే పడతా లేస్తా దొర్లుతా ఎలాగున్నారో చూడండి. చాలా అంటే చాలా ఉల్లాసంగా అయితే పట్టలేని సంతోషంతో అయితే వీళ్ళైతే ఉన్నారు ఫ్రెండ్స్.
ఏడో దగ్గర కూర్చొని ఎండ వల్ల గంట కూడా ఇరుక్కోబోతున్నాను.
నువ్వు అన్ని నిండా తీయకూడదు మా కూర. ఊచి.
చారు.
ఇప్పుడే.
ఇదిగో ఇదిగో ముక్క వేసుకో.
ఇప్పుడే.
పెద్దగా కానీ ఇంకా.
తాగు దుమ్ము అయిపోద్ది నీ దెబ్బకి దాంట్లో నువ్వు. మీరిద్దరు ఒక దగ్గర కూర్చోర్రు. అసలు ఎందుకు అల్లా తెల్లకి.
కూర్చున్నాం ఇద్దరం మొగుడు పులుసు బాగా సరిపోయింది. నాకే ఉప్పు తగిలింది ఇవాళ.
ఫ్రెండ్స్, వీళ్ళకైతే వడ్డించేసి మేమైతే పక్కకు వచ్చేసాము. ఇంకైతే వాళ్ళు భోజనం అయితే చేస్తున్నారు. భోజనం అయిపోయాక మళ్ళీ వాళ్ళైతే వాళ్ళ డ్యూటీకి వెళ్ళిపోతారు. సో ఇంకా మిగిలింది మేమే కాబట్టి ఇంకా మేము కూడా అయితే భోజనం చేయడం అయితే స్టార్ట్ చేసాము ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఈ విధంగా అయితే మేము మాకు వచ్చిన పని వాళ్ళకైతే ట్రీట్ అయితే ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. మీరు కూడా ఎప్పుడన్నా మీ వర్కర్లకైతే ఈ విధంగా ట్రీట్ ఇచ్చింటే ఒక లైక్ అయితే చేయండి. అదేవిధంగా ఎలాగా ట్రీట్ అయితే ఇచ్చారో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తుంటే దయచేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోకండి ఫ్రెండ్స్. ఇప్పటివరకు అయితే వీడియో చూసినందుకు మీకు అందరికైతే thank you friends.
ఏందది? అది బాగలేదు అది.